చాలా రోజులు ఇలా చేపల కూర తిని సూపర్గా ఉంది టేస్ట్ అయితే.
అది కాక నిన్న వండిన కూర కదా, నైట్ గడిస్తే
ఇంకా బాగుంటుంది.
ముక్కలు పట్టదదే.
పట్టదు, అంతా పోయలేదు.
అంతా వద్దులే.
హలో హాయ్ ఫ్రెండ్స్, మా ఆయన అయితే ఏంది అటు తిరిగి కూర్చోవాడు, వీడియోకి ఏం చెప్పలేదు అనుకుంటున్నారా? వాళ్ళ అమ్మోళ్ళు వస్తున్నాడని పాపం ఉదయం నుంచి ఎదురు చూస్తున్నాడు. వస్తున్నారని చెప్పేలకి ఇంకా ఎగ్జైట్మెంట్ ఎక్కువైంది ఆయనకి. అదిగోండి ఫ్రెండ్స్, వస్తున్నారు బండి మీద. అంటే దగ్గర దగ్గర 3 నెలలు అయిపోయింది వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నని చూసి. పాపం దిగులేసుకున్నాడు ఏమో, ఎదురు చూస్తున్నాడు. మేము పొద్దుననగా రమ్మంటే వీళ్ళు ఈ ఎండకు వచ్చారు. ఎండ చూడండి ఫ్రెండ్స్ ఎట్టుందో. ఇప్పుడు టైం అయితే 2 అయింది. ఈ ఎండకు పళ్ళు తెల్లంగా వచ్చినాయి. అయితే డైలాగ్
ఇదే ఇది
అయ్యి సమోసాలు.
అబ్బా,
ఎండ ఎట్టెట్టుంది.
అమ్మగా ఫ్యాన్ కింద కొనుక్కొని నిద్రపోతాను మనిషి. ఎండ ఎండ లేకుండా
అన్నం ఇదే.
రాత్రి అన్నం లేరదే.
అది ఇంకా పోవటం కొంచెం మెత్తంగా పోవాలా.
ఫ్రెండ్స్ ఏందనుకుంటున్నారు ఇది చూద్దాం ఏందనేది కూడా నాకు కూడా తెలియదు.
వాళ్ళ అమ్మ ఏందో తెచ్చిందని అదరా అదరా పిల్లకాయలు జోరుకుంటాడు.
ఏందో చెప్పండి, అది చూద్దాం.
బా వాసన ఎదిరిపోతుంది.
చేపల కూర. ఈ చేపల కూర మన నెల్లూరు స్టైల్లో చేపల కూర అయితే చేసుకునేసింది మా అమ్మ. దాదాపు చేపల కూర తిని కూడా చాలా రోజులైతే అయిపోయింది. చూద్దాం ఈ రోజు అయితే చేపల కూర వేసుకుని టేస్ట్ అయితే చూద్దాం ఎలా ఉందనేది కూడా మీకు చూపిస్తాను. ముందైతే తొందరగా అయితే అన్నం వేసి అయితే ముందు చేపల కూర టేస్ట్ అయితే చూసి చెప్పేద్దాం. ఫ్రెండ్స్ ఈరోజు అయితే చేపల కూరతో అయితే చూద్దాం ఎలా ఉంది అనేది కూడా. చాలా రోజులు అయిపోయింది అసలు చేపల కూర కూడా తిని, దాదాపు 3 నెలలు పైన అయిపోయింది.
కారిపోతున్నాయా నీళ్ళ?
అయిగా డబ్బాల్లో ఉంది చల్లగొల్ల.
ఇవి బాగుంటాయని తాగానా?
ముక్కలు ఎట్ట చేసుకుంటారు?
ఇంటికాడ నుంచి అయితే మా అమ్మ అయితే చేపల కూర అయితే చేసుకొచ్చింది. చూస్తున్నారు కదా, మనకి ఇక్కడైతే చేపలు అనేది దొరకట్లేదు.
మంచి పెద్ద
ఉంచేసి చూసారు కదా చేపల కూర అనేది ఎలా ఉందో.
ముక్కలు పట్టదదే.
పట్టదు, అంతా పోయలేదు.
అంతా వద్దులే.
ఫ్రెండ్స్ చూసారు కదా చేపల కూర అనేది ఎలా ఉందో,
ఎర్రగా ఉంది.
చూద్దాం ఎలా ఉంటుంది అని కూడా టేస్ట్ అయితే.
చేపలు చేపలు.
ఫ్రెండ్స్ తిని కూడా చాలా రోజులు అయిపోయింది, ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు.
పోసుకోరు అంత నూనె. ఇది సన్ఫ్లవర్ నూనె కదా, అట్లా ఉంటుంది ఇది.
సన్ఫ్లవర్ ఆయిల్ పైన తేలుతుంది అది. ఏం వేసేది అన్నమా?
అన్నం ఇప్పుడు దిగిన పక్కదాన్ని.
ఫ్రెండ్స్ ఇప్పుడు ఎలా ఉందనేది కూడా టేస్ట్ అయితే చెప్పేస్తాను. ఫ్రెండ్స్ ఇప్పుడైతే తినైతే మీకైతే టేస్ట్ అయితే చెప్తాను ఎలా ఉందనేది కూడా. చాలా రోజులు ఇలా చేపల కూర తిని సూపర్గా ఉంది టేస్ట్ అయితే.
అది కాక నిన్న వండిన కూర కదా, నైట్ గడిస్తే
ఇంకా బాగుంటుంది.
ముందు రోజుకి కన్నా అప్పటికప్పుడు వండిన కన్నా తెల్లారి బాగుంటుంది.
మా అమ్మ అయితే చేపల కూర చాలా బాగా చేస్తుంది ఫ్రెండ్స్. అరుణకు కూడా కుదరదు చేపల కూర,
నాకు రాదు అసలు ఆ కూర వండటం.
మా అమ్మ అయితే చాలా బాగా చేస్తుంది చేపల కూర. ఇవాళ అయితే మాదైతే చేపల కూర. మీదేం కూర అనేది కూడా కామెంట్ చేయండి. మన నెల్లూరు స్టైల్లో చేపల పులుసు.
ఆ ఒంగోలు వాడు కూడా అంటుంటాడు, డెకరేషన్ మేస్త్రి, డెకరేషన్ సుమ్మనం, మా నెల్లూరు చేపల పులుసు మీరు ఏడ వండుతారా నన్ను.
అది పేరే అయితే నేను నెల్లూరు స్టైల్ అని.
మన నెల్లూరు స్టైల్లో చేపల పులుసు సూపర్.
ఇటు వాళ్ళంతా మసాలా వేస్తారా?
మా సైడ్ మసాలా గిసాలా ఏముండదు మా సైడ్.
ఏ కాయ.
ఫ్రెండ్స్ మీకు ఈ చేపల పులుసు ఎలా చేసామనేది అయితే ఒక ఫుల్ వీడియో కావాలా వద్దా అనేది కామెంట్ చేయండి.
కాయలేదు.
మీకు కావాలని 10 కామెంట్లు చేస్తే మా అమ్మ చేత ఖచ్చితంగా అయితే చేపల కూర అయితే చేసి వీడియో పెడతాను మీకు.
చెట్లు కాయలు లేవంట, కాయలే లేవు చెట్లకి, కాయలు లేవు అసలు. పోయిన సంవత్సరం కాసినట్టు ఏడ కాసింది మా ఈ చెట్లు.
ఏడండి అయితే.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీడియో ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి. చాలా రోజులు అయిపోయింది కదా చేపల పులుసు, అందుకని చిన్న వీడియో తీసి పెడుతున్నాను. ప్రతి ఒక్కరైతే సపోర్ట్ చేయండి. Okay, bye friends.